హాయ్ అండి, welcome to grandma channel. ఈరోజు మనం చికెన్ కర్రీ అయితే చేసుకుందాం. అది కూడా చాలా డిఫరెంట్గా అమ్మమ్మ స్టైల్లో చేసుకుందాం. అమ్మమ్మ చాలా డిఫరెంట్గా చేస్తారు. ఇదైతే చికెన్ వచ్చేసి వన్ కేజీ చికెన్ అండి. మేమైతే స్కిన్తోనే తీసుకున్నాము. స్కిన్ అయితే చాలా బాగుంటుంది అనమాట. కొంతమందికి ఇష్టం ఉంటుంది, ఇష్టం ఉండదు, అది మీ ఇష్టం. మేము స్కిన్తో తీసుకున్నాం. ఇప్పుడైతే స్టవ్ మీద కళాయి పెట్టుకొని దాంట్లో ఆయిల్ అయితే యాడ్ చేసాం. నీట్గా వాష్ చేసుకున్న చికెన్ అండి ఇది. ఇప్పుడైతే ఆయిల్లో వేసుకుందాం. ఆయిల్ హీట్ అయింది. ఒకసారి ఇలా ఈ స్టైల్లో చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇలా ఆయిల్లో వేసాక కొంచెం టర్మరిక్ పౌడర్, పసుపు యాడ్ చేసుకొని మగ్గనిద్దామండి. మూత అయితే పెట్టేసుకుందాం. అయితే ఒకసారి మూత తీసుకుందాం. అసలు పసుపు వేసి మేము తిప్పను కూడా తిప్పలేదు. చూడండి వాటర్ అసలు ఎలా వచ్చినాయో. ఆయిల్ కంటే వాటరే బాగా కనపడుతున్నాయండి. ఇందాక మనం టర్మరిక్ పౌడర్ పసుపే కదండి యాడ్ చేసుకున్నది. ఇప్పుడు గల్లుప్పు యాడ్ చేసుకుందాం. మీ టేస్ట్కి సరిపడా గల్లుప్పు వేసుకోండి. చూడండి వాటర్ అయితే లేవన్నమాట. ఇందాక ఉన్నంత వాటర్ అయితే ఇప్పుడు లేవండి. ఇప్పుడు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా నూరిందండి ఇది. అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకున్నాం. మన ఛానల్లో చాలా నాన్ వెజ్ వీడియోస్ ఉన్నాయండి, కానీ ఎవరు సపోర్ట్ చేయట్లేదు. కనీసం కామెంట్ అయినా చేయండి అండి. అంటే అసలు నాన్ వెజ్ వీడియోస్ కావాలా వద్దా అలా కామెంట్స్ చేస్తే మాకు తెలిసిద్ది కదా. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు ఆనియన్స్ యాడ్ చేసుకున్నామండి. అలాగే పచ్చిమిర్చి కూడా. ఇలా వండితే కర్రీ టేస్ట్ చాలా బాగుంటుందండి, సూపర్ ఉంటుంది.
ఇందక్కడ మనం చా ఉప్పు అవన్నీ వేసాం కదా, ముక్కకు పట్టి చాలా టేస్ట్గా ఉంటుంది అనమాట కర్రీ. నేనైతే మూడు ఉల్లిపాయలు తీసుకున్నానండి, అలాగే ఆరు పచ్చిమిర్చి తీసుకున్నా. కొంచెం మగ్గాక మనం ఏం చేయాలో తర్వాత చూపిస్తాను. ప్రాసెస్ మొత్తం ఫస్ట్ నుంచి చూస్తున్నారు కదండి. మిడిల్లో అయితే ఆనియన్స్ చిల్లీ యాడ్ చేసాము. ఫస్టే వేసామనుకోండి అడుగంటికి పోతే కొంచెం ముక్క ఉడికి ఉడికినట్టు ఉంటుంది. అందుకనే ఫస్ట్ ఇలా చేసుకున్నాం అనుకోండి. చూడండి అసలు ముక్క ఎంత బాగుందో, బాగా ఉడికింది. అలాగే ఉప్పు అవన్నీ పట్టినాయి. ఇప్పుడైతే లాస్ట్ అండ్ ఫైనల్గా కారం, మసాలా, అలాగే కొరియాండర్ కొత్తిమీర కూడా యాడ్ చేసేసుకుందామండి. మీ టేస్ట్కి సరిపడా కారం యాడ్ చేసుకోండి. కర్రీ అయితే సిమ్లో పెట్టి వండాలండి. చూడండి మాకు కొంచెం అడుగంటుతుంది, సో సిమ్లో పెట్టి వండుకుంటే సరిపోతుంది. ఇంకా అసలు దీనికి వాటర్ ఏమీ యాడ్ చేయవసరం లేదండి. చాలా అంటే చాలా బాగుంది కర్రీ, అసలు చూడడానికే చాలా బాగుందన్నమాట. ఇది కర్రీ పప్పు చారులోకి చారులోకి చాలా బాగుంటుందండి. ఇప్పుడు కొంచెం మసాలా యాడ్ చేసుకుందామండి. అది హోమ్ మేడ్ మసాలా అండి. మిడిల్లో నేను వీడియో మీకు యాడ్ చేస్తాను ఎలా చేశాను అనేది. ఇప్పుడు మన మసాలాకు కావాల్సింది ధనియాలు కొంచెం, అలాగే యాలకులు, యాలక్కాయ, లవంగా, అలాగే దాల్చిన చెక్క, అనాస పువ్వు తీసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేయాలండి. ఫ్రై చేసిన తర్వాత మిక్సీలో వేసి గ్రైండ్ చేసుకోవడమే, మన హోమ్ మేడ్ మసాలా రెడీ అయిపోతుంది. సో దీంట్లో అయితే అసలు వాటర్ అనేవి లేవండి, ఎవాపరేట్ అయిపోయినాయి చూడండి. అసలు ఒక మాంసం ఉడకడానికి అయితే ఒక పదిహేను నిమిషాలు అలా టైం పడుతుందండి. మీకు ఆయిల్ కనపడుతుందో లేదో నాకైతే తెలియదు, కానీ మాకు అసలు ఆయిల్ అయితే బాగా కనపడుతుంది. లాస్ట్ అండ్ ఫైనల్గా కొరియాండర్ యాడ్ చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేద్దాం. సో వీడియో అయితే ఇదే అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి అండి. చూసారు అసలు కర్రీ ఎంత కలర్ఫుల్గా నోరు ఊరిపోతుందండి నాకైతే. ఓకే అండి, నెక్స్ట్ వీడియోతో కలుద్దాం.